raghunandan rao రెండు వేల రెండు వేల ఇరవై నవంబర్ లో ఇదే చౌరస్తాలో జరంత ముంగట ఈ రోజు రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి గౌరవనీయులు కిషన్ రెడ్డి గారు ఇచ్చేసిన సందర్భంగా కిషన్ రెడ్డి గారికి స్వాగతం పలికి ఆ రోజు భూంపల్లి గడ్డ నుంచి మనమందరం కూడా ఒక మాట చెప్పినాం. ఆ రోజు ఉప ఎన్నికల్లో అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను ఇదే గడ్డ మీద నిల్చుని ఒక మాట చెప్పిన, raghunandan rao అనే నన్ను ఈ ప్రాంత శాసనసభ్యునిగా గెలిపిస్తే ఈ సిద్దిపేట జిల్లాలో కొత్తగా అనేక మండలాలు వచ్చినాయి. నారాయణరావుపేట కొత్త మండలం అయింది, మాసాయిపేట మా కొత్త మండలం అయింది, సంగారెడ్డి దగ్గర కంది కంది కొత్త మండలం అయింది. జిల్లాలో చాలా మండలాలు కొత్తగా ఏర్పాటైనాయి. దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి ఈ అక్బర్పేట భూంపల్లి చౌరస్తాని ఓ కొత్త మండల కేంద్రం కావాలని దాదాపు పది సంవత్సరాల నుంచి తెలంగాణ వచ్చి నుంచి ఈ గడ్డ మీద ఉండేటువంటి ప్రజలు ముక్త కంఠంతో కొట్లాడుతుండ్రు. నన్ను శాసనసభ్యునిగా గెలిపిస్తే నూటికి నూరు శాతం మాటిస్తున్నా, ఏడాది లోపు ఈ గడ్డని అక్బర్పేట భూంపల్లి మండలం చేపిస్తా అని చెప్పిన. ఎస్, ఈ అక్బర్పేట భూంపల్లి ప్రజలు నన్ను ఆశీర్వదించారు. ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలు పెద్ద మెజార్టీతో నాడు జరిగిన ఉప ఎన్నికల్లో raghunandan raoని గెలిపించారు. రెండు వేల పద్నాలుగు జూన్ రెండు తెలంగాణ ఏర్పాటు అయినట్టు నుంచి ఉమ్మడి మెదక్ జిల్లాలో అనేక కొత్త మండలాలు వచ్చినాయి. కానీ దుబ్బాక నియోజకవర్గంలో చాలా సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్న అక్బర్పేట భూంపల్లి మండల కేంద్రాన్ని ఆ రోజున టిఆర్ఎస్ ఎమ్మెల్యేలు, టిఆర్ఎస్ ఎంపీలు, అదే మంత్రి, అదే ముఖ్యమంత్రి ఎవరు కూడా తీసుకురాలేకపోయినరు. ఏం చేస్తాడు రఘునందన్ గెలిస్తే మేమే ఎంపీలం, మేమే మంత్రులం, మేమే ముఖ్యమంత్రులం అంటే మా దుబ్బాక నియోజకవర్గ ప్రజలు ముళ్ళు కట్టించి, రగన్న నువ్వు ముళ్ళు కట్టబట్టి పొడువు, you should become the voice of voiceless. గొంతు లేని దుబ్బాక నియోజకవర్గ ప్రజల గొంతుగా నువ్వు కొట్లాడాలి రగన్న అంటే raghunandan rao ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్దిపేటలో కలెక్టర్ కార్యాలయ ప్రారంభోత్సవానికి వచ్చిన రోజు, అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇదే నియోజకవర్గంలో పుట్టి పెరిగి చదువుకున్నారు. ఈ నియోజకవర్గంలో అక్బర్పేట సంవత్సరాల నుంచి పెండింగ్లు ఉంది, నాకు ఈ సమస్య తీర్చాలని నేను వినతి పత్రం ఇస్తే పక్కనే ఉన్న చీఫ్ సెక్రటరీని పిలిచి వెంటనే ముఖ్యమంత్రి గారు క్లియర్ చేసిర్రు. మిత్రులారా, మీరు అర్థం చేసుకోవాలి, ఈ పక్కూరులో ఆయన ఉంటాడు, ఆయన సెల్లార్లో పోయి దరఖాస్తు రాసి అప్పటికప్పుడు ఎంపీ గారికి మంత్రి గారికి తెలియకుండానే మండలం వస్తుంది, క్రెడిట్ raghunandan rao పోతుందని ఆగమాగమైపోయి దరఖాస్తులు ఇచ్చారు. నేను ఇలా ఒక ప్రశ్న అడగదలుచుకున్నా, ఒకవేళ నిజంగా అక్బర్పేట భూంపల్లిని కొత్త మండలం చేయాలనేటువంటి ఆశ బీఆర్ఎస్ నాయకులకి ఆలోచన ఉంటే రెండు వేల పద్నాలుగు నుంచి నవంబర్ ఇరవై ఇరవై రఘునందన్ గెలిచి ముళ్ళు గట్టి పట్టుకొని పొడిచేదాకా అక్బర్పేట భూంపల్లి ఎందుకు మండలం కాలేదో ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవాళ వచ్చి అన్ని మేమే చేసినాం, రఘునందన్ ఏం చేసిండు, రఘునందన్ ఢిల్లీకి వెళ్ళి ఏం చేసిండు, ఢిల్లీకి వెళ్ళి ఏం తెచ్చిండు అని అడుగుతారు. అయ్యా ఇవాళ మన మీద నిలిచిన జాతీయ రహదారి మెదక్ నుంచి సిద్దిపేట నుంచి రాజేంద్ర అన్న నియోజకవర్గం ఎల్కతుర్తి దాకా, మెదక్ సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి దాకా దశాబ్ద కాలం నుంచి పెండింగ్ ఉన్నటువంటి ఈ జాతీయ రహదారిని నేను ఎమ్మెల్యే గెలిచినాక గౌరవనీయులు నితిన్ గడ్కరీ గారు కలిసి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఏడాది కాలంలో ఈ జాతీయ రహదారిని క్లియర్ చేయించినాం. గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానమంత్రి రామగుండంకి వచ్చి ఎరువుల ఫ్యాక్టరీ ఓపెన్ చేసినప్పుడు ఈ జాతీయ రహదారిని అక్కడ శిలాఫలకం వేసిర్రు. ఏం కాలేదు, కేసీఆర్ ఆవహించిండు. ఎక్స్ట్రా మీటింగ్ ఎవరు డిస్టర్బ్ చేసినా నో దయా దాక్షిణ్యాలు. సో వస్తారు, అట్లాంటి వాళ్ళు వస్తారు, ఏం బాధపడవద్దు. చేసింది చెప్పుకుంటా ఉంటే వాళ్ళ కడుపులకి వెళ్ళి ఎంత వస్తా ఉంటది, ఎవరిని ఏమనొద్దు. మనోళ్ళే జర్ర జర్ర కేసీఆర్ లోడ్ వచ్చింది అడిగి ఏమనుకుర్రు వాళ్ళు. ఏసి నేను అడుగుతా ఉన్నా, నేను అడుగుతా ఉన్నా, భూంపల్లి అక్బర్పేట ఇరవై ఏళ్ల క్రితం రోడ్లు వేసి మర్చిపోతే ఇలా raghunandan rao గెలిచినాక బరాబరి ఈ భూంపల్లి నుంచి ఆఖరికి నిన్నగాక మొన్నేసిన కాజీపూర్ దగ్గర నుంచి రోడ్డు, గాజులపల్లి నుంచి ప్రతి రోడ్డు నేను గెలిచిన గెలిచిర్రు, నేను గెలిచిన గెలిచిర్రు. ఏసి నేను గర్వంగా చెప్తా, నేను చెప్పిన ఉప ఎన్నికలప్పుడు raghunandan rao గెలిస్తే దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి సిద్దిపేట లెక్క, గజ్వేల్ లెక్క, సిరిసిల్ల లెక్క కొట్లాడి పైసలు తెస్తా అని చెప్పిన. నేను గెలిచే కంటే ముందు రాష్ట్ర శాసనసభలో దుబ్బాక అనేటువంటి పేరు ఏ ఒక్క రోజు కూడా వినబడకపోతుండే, మీకు అందరు గుర్తుండే ఉంటది. raghunandan rao గెలిచినాక ప్రతి శాసనసభ సమావేశంలో దుబ్బాక అనేటువంటి అంశాన్ని లేవనెత్తి తీసుకొచ్చినాం. దుబ్బాకకు సంబంధించి.
నుంచి పోతారెడ్డిపేట మండలానికి ఒక చెరువు మంజూరైతే, చెరువు ఫీడర్ ఛానల్ మంజూరైతే, అయ్యా హరీష్ రావు గారు, నువ్వు రెండు వేల పదహారులో శిలాఫలకం వేసినావు, నాలుగు కోట్లు మంజూరు చేస్తే ఈ ఏడు దాకా పోతారెడ్డిపేట ఫీడర్ ఛానల్ కాలేదు, పది కోట్లు కావాలని పోతారెడ్డిపేట అనే పంచాయతీ పేరు తీసుకొని నేను నిండు శాసనసభలో మాట్లాడితే మంత్రి చెప్పిండు, ఈ బడ్జెట్ సెషన్ లో నీకు పోతారెడ్డిపేటకు పది కోట్లు ఇస్తా అన్నాడు. వచ్చినాయా పోతారెడ్డిపేట వాళ్ళు? వచ్చినాయా? ఇగో ఇది హరీష్ రావు గారికి దుబ్బాక మీద ఉన్న ప్రేమ, సిద్దిపేట మీద ఉన్నటువంటి ప్రేమ ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. పోతారెడ్డిపేట చెరువు ఎంత ఉంటది? కోమటి చెరువుతోటి నాలుగింతలు ఉంటది. ఎంత ఉంటది? సప్పుడు ఏమైందన్నా? పోతారెడ్డిపేట చెరువు ఎంత పెద్ద ఉంటది? కోమటి చెరువుతోటి నాలుగింతలు పెద్దగా ఉంటది. కోమటి చెరువుకు పైసలు తీసుకుపోవడాన్ని raghunandan rao వద్దంటలేడు. అయ్యా నువ్వు తీసుకపో సిద్దిపేటకి వంద కోట్లు కొంచెమైనావు, రెండు వందలు కొంచెమైనాం, మేమెన్నడూ బాధపడలేదు. మేమేమడిగినాం? సిద్దిపేటకి బిర్యానీ మూడు పూటలు పెడితే హరీష్ రావు దుబ్బాకకి రెండు పూటలు బిర్యానీ రావాలని గిరిగీసి కొట్లాడినాం, అడిగినాం. పోతారెడ్డిపేటకి ఇయ్యాల దాకా పైసలు రాలేదు. మాటలు మాట్లాడమంటే మాటలు కోతలు చేత ఉంటాయి. చేతనైతే అభివృద్ధిలో పోటీ పడుండ్రి, నియోజకవర్గానికి పెండింగ్ ఉన్న పైసలు తీసుకురండి. వస్తే మేము తెచ్చినాం, రాకపోతే రఘునందన్ తేలేదు. ఏంది ఇది? ఏం చేస్తా ఉన్నాం మేము? మీ లెక్క తొండి పంచాయతీ చేస్తలేం. మీరు నీకు కూడా ఏడాదికి ఐదు కోట్లు ఎంపీ ల్యాడ్స్ వస్తాయి, నాకు కూడా ఏడాదికి ఐదు కోట్లు ఎమ్మెల్యే నిధులు వస్తాయి. మీకు మాకున్న తేడా చెప్తా. నరేంద్ర మోడీ గారు, అయ్యా నువ్వు brs party నీకు ఐదు కోట్లు కత్తిరిస్తా అని చెప్పలేదు. మా తెలంగాణకు మంత్రి ఉన్నాడు, ఆ మంత్రి సంతకం పెడితేనే నీకు ఐదు కోట్లు ఇస్తా అని చెప్పలేదు. ఏం చెప్పినాం మేము? ఎవరైనా ఏ పార్టీ వాళ్ళైనా ఎంపీ ల్యాడ్స్ బరాబర్ ఇస్తామని ఈ మెదక్ ఎంపీ కూడా ఐదు కోట్లు ప్రతి సంవత్సరం నరేంద్ర మోడీ గారు ఇస్తారు. మరి ఈ శాసనసభ ఏం చేస్తుంది? ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తుండు? ప్రతిపక్ష శాసనసభ్యులకి నియోజకవర్గ నిధులు ఐదు కోట్లు ఇవ్వకుండా అవి జిల్లా మంత్రి సంతకం పెడతాడని కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ను కూడా నా పైసల్ని కూడా వాళ్ళు ప్రొసీడింగ్ తెచ్చి మేము చేసినాం మేము చేసినాం అని చెప్తారు. మీరే చేస్తే రెండు వేల పద్నాలుగులో మీరే ఎమ్మెల్యే, రెండు వేల పద్దెనిమిదిలో మీరే ఎమ్మెల్యే, రెండు వేల పద్నాలుగులో గదే ఎంపీ, రెండు వేల పంతొమ్మిదిలో గదే ఎంపీ.
రెండు వేల పద్నాలుగులో గదే మంత్రి, రెండు వేల ఇరవై పంతొమ్మిదిలో కూడా గదే మంత్రి, ముఖ్యమంత్రి కూడా గాయిందే. సిద్దిపేటకు పోయిన పైసల్లో పావుల మందం దుబ్బాకకి రాకుండా ఎందుకు పోయినాయని దుబ్బాక ప్రజలు చైతన్యవంత గొంతులై అడిగితే ఇలా దుబ్బాకల రోడ్లు వేస్తుర్రు, మోరీలు కడుతుర్రు, సీసీ రోడ్లు వస్తా ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఎస్ నేను వాయిస్ ఆఫ్ the voiceless, పేద ప్రజల గొంతుగా ఉంటా అని చెప్పిన. గిడ దక్షిణ కాశీ, గిడ దక్షిణ కాశీ అని కూడెల్లి అని ఒక గుడి ఉంటది. కూడవెల్లి దేవస్థానం కోసం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారిని ఒప్పించి ప్రసాద్ దర్శనంలో పెట్టి దానికి జీవో తీసుకొస్తే ఇది కూడా మేమే తెచ్చినామని గ్రూప్ లో పెట్టుకుంటారు వాళ్ళు. ఇది బీఆర్ఎస్ నాయకుల దుస్థితి. అందుకనే దయచేసి కార్యకర్త బంధువులారా, అతిథి వచ్చినారు. తెలంగాణ ఉద్యమంలో రెండు వేల ఒకటి నుంచి జై తెలంగాణ అని ప్రజల్ని మమేకపరిచి ఏకపరిచి బడుగు బలహీన వర్గాల గొంతుగా, ఆశా జోషిగా జ్యోతిగా అనేక సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి గౌరవనీయులు ఈటెల రాజేందర్ గారు ఈ రోజు మొట్టమొదటిసారిగా మనం నూతనంగా ఏర్పాటు చేసుకున్నటువంటి భూంపల్లి అక్బర్పేట మండలంలో మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కార్యాలయ ప్రారంభోత్సవానికి రావాలని నేను అడిగినప్పుడు వెంటనే వారు ఇక్కడికి వచ్చినారు. మన ఆహ్వానాన్ని మన్నించి ఈ రోజు పార్టీ కార్యాలయాన్ని ప్రారంభోత్సవానికి వారు ఇక్కడికి విచ్చేసినందుకు దుబ్బాక నియోజకవర్గ ప్రజల పక్షాన నూతనంగా ఏర్పాటైనటువంటి కూడవెల్లి అక్బర్ అక్బర్పేట భూంపల్లి మండలం పక్షాన వారికి ఘన స్వాగతం పలుకుతూ మా కార్యకర్త బంధువులందరినీ కూడా ఉత్సాహపరిచే రీతి లోపల మాట్లాడాల్సిందిగా గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు, మాజీ మంత్రివర్యులు, హుజురాబాద్ శాసనసభ్యులు వారిని సందర్భంగా ఆహ్వానిస్తున్నారు.